అమ్మా, మనం ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడున మన కోదండరామపురంలో ఉండేటువంటి వేచేసినటువంటి కోదండరామ స్వామి వారికి కళ్యాణ మహోత్సవం చేసుకుంటూ ఉన్నాం. ముందు రోజు అయినటువంటి చతుర్దశి రోజున త్రయోదశి ఇతర చతుర్దశి రోజున స్వామివారికి అంకురార్పణ చేసుకునేసి ఆ రోజు గరుడ సేవ చేసుకుంటున్నాం ఆ రోజు. అదేవిధంగా రెండవ రోజు అయినటువంటి ఈ రోజు స్వామివారికి కళ్యాణ మహోత్సవం చేసుకునేసి ఆ స్వామివారి గజ గజవాహన సేవ చేసుకుంటాం అన్నమాట. ఈ యొక్క కళ్యాణ మహోత్సవం మన గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి. మన గ్రామంలో పాడి పంట అంతా కూడా ఉండాలి. మన ప్రతి ఒక్క ఊరికి కూడా ప్రతి ఇంటికి కూడా ఏ విధంగా అయితే యజమాని అయితే పెద్ద అయితే ఎలాగైతే ఉంటాడో మన గ్రామానికి కూడా రాజు అని ఆయన పెద్ద ఆయన ఉండాలన్నమాట. అలాంటి పెద్ద మనం ఏర్పాటు చేస్తున్నటువంటి భవానీ కానీ, అదే విధంగా మన స్థాయికి తగ్గట్టుగా మూడు రోజులు ప్రతి ఒక్క జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజున స్వామివారి కళ్యాణం చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. ఈ యొక్క కళ్యాణ రోజున స్వామివారి యొక్క కళ్యాణాన్ని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ముందుగా మనం ఏ కార్యక్రమం చేసినా వినాయకుడు పూజ చేసుకుంటాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేశ్వర. స్వామి, ఈ విధంగా మేము స్వామివారి కళ్యాణ మహోత్సవం చేసుకుంటూ ఉన్నాం. ఆ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో కానీ మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మా గ్రామాన్ని సుభిక్షంగా ఉంచమని చెప్పేసి స్వామికి చెప్పమని చెప్పేసి వినాయకుడికి ముందుగా పూజ చేసుకున్నాం అన్నమాట. తర్వాత స్థల శుద్ధి కోసం ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఎక్కడంటే అక్కడ తిరిగి వస్తుంటారు కాబట్టి స్థల శుద్ధి కోసం పుణ్యవాచనం చేస్తున్నాం. ఆ తర్వాత ఆదిత్య నవగ్రహ దేవతలు అందరికీ కూడా తెలిసిందే. ఆదిత్య నవగ్రహ దేవతలు సూర్యుడు మొదలు ఆ కేతు వరకు ఆదిత్య నవగ్రహ దేవతలు అందరూ కూడా మన పూజకి ఆహ్వానిస్తుంటాం అన్నమాట. తర్వాత మనం స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ప్రవేశిస్తున్నాం. నేను ఇప్పుడు అందరూ కూడా సంకల్పం చెప్తాను, అందరూ కూడా మనసులో పలకండి. చెప్పండి కూడా. ఓం మమ ఉపాత్త సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర మతమాస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరుః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యో మధ్య ప్రదేశే రామాలయే చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే విశేషతః శ్రీ విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతువే జ్యేష్ఠమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం వాసరః వాసరస్తు జయవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం పుణ్యతిథౌ మమ కోదండరామపురం గ్రామేణ నానా గోత్రాణం నానా నామానాం మమ. అందరూ కూడా మీ గోత్రం మీ పేర్లు మనసులో చెప్పుకోండి. మనసులో చెప్తున్నారు కాదు, చెప్పండి అందరూ. అస్మాకం ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం ఆయుష్యాది వృత్యర్థం అస్మిన్ గ్రామే క్షామడాంబర దేశ ఉపద్రవ మారి స్ఫటికాది సర్వ ఉపద్రవ శాంత్యర్థం బ్రాహ్మణాది సర్వ. అమ్మ అందరూ కూడా లేచి వచ్చి స్వామి దగ్గర రక్షణ, అందరూ కూడా లేచి వచ్చి స్వామి దగ్గర అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా లేచి వచ్చి స్వామి దగ్గర అక్షంతలు వేసి మళ్ళీ మీ స్థానంలో మీరు కూర్చోండి. పోయేసి మళ్ళీ మీ స్థానంలో మీరు కూర్చోండి. స్వామి మా ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి. అక్షంతలు వేసిన వాళ్ళు మేము మీ స్థానాల్లో కూర్చోండి. మళ్ళీ పోయేసి.